నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వినబోయేది శ్రీ గణేశుడి పవిత్రమైన వివాహ కథ. గణపతి అంటే మనకు విఘ్నాలను తొలగించే దేవుడు, జ్ఞానానికి మూలం, విజయానికి మార్గదర్శి. కాని ఆయన పెళ్లి ఎవరితో జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అన్నది చాలామందికి పూర్తిగా తెలీదు. ఆ కథే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒకసారి కైలాస పర్వతంపై శివపార్వతులు తమ ఇద్దరు కుమారులతో సంతోషంగా నివసిస్తున్నారు. పెద్దవాడు గణేశుడు, చిన్నవాడు కార్తికేయుడు. ఇద్దరూ మహాశక్తివంతులు. కాని స్వభావం మాత్రం భిన్నం. కార్తికేయుడు యుద్ధవీరుడు, శక్తి, వేగానికి ప్రతీక. గణేశుడు అయితే శాంత స్వభావుడు, జ్ఞానం, బుద్ధి, భక్తికి ప్రతీక. ఒకరోజు దేవతలంతా శివుణ్ణి దర్శించడానికి వచ్చారు. పూజలు పూర్తయ్యాక బ్రహ్మదేవుడు నవ్వుతూ అన్నాడు, ప్రభూ, మీ ఇద్దరు కుమారులు పెద్దవారయ్యారు. ఇప్పుడు వీరి వివాహాల గురించి ఆలోచించాలి కదా అని. అది విన్న వెంటనే పార్వతీదేవి ముఖం వెలిగింది. ఆమె అన్నారు, అవును మహాదేవా, గణేశుడి వివాహం ముందు జరగాలి, ఎందుకంటే ఆయన పెద్దవాడు. కాని కార్తికేయుడు వెంటనే అన్నారు, అమ్మా, నేను శక్తివంతుణ్ణి, రూపవంతుణ్ణి, నా వివాహం ముందు జరగాలి. ఇలా ఇద్దరి మధ్య తగవు మొదలైంది. అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడు, మీలో ఎవరు ముందు ప్రపంచాన్ని ఒకసారి చుట్టివస్తారో ఆయనకే ముందు వివాహం జరుగుతుంది. వెంటనే కార్తికేయుడు తన మయూరవాహనంపై ఎగిరిపోయాడు. ఆయన అగ్ని, వాయు, సముద్రం, పర్వతాలు, నదులు అన్నీ దర్శించి ప్రపంచాన్ని చుట్టిరావడానికి బయలుదేరాడు. అయితే గణేశుడు మాత్రం కైలాసం దగ్గరే కూర్చున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, గణేశ, నువ్వెందుకు బయలుదేరడం లేదు అని. గణేశుడు చిరునవ్వుతో అన్నాడు, నాకు ప్రపంచం అంటే నా తల్లిదండ్రులు శివపార్వతులు. వారే జగత్కారణం. వారిని చుట్టి ప్రదక్షిణ చేస్తే అదే లోకయాత్ర అని చెప్పి ఆయన చేతులు ముడుచుకొని భక్తితో శివపార్వతుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. దానిని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. శివుడు నవ్వుతూ అన్నాడు, గణేశా, నీ జ్ఞానమద్భుతం, నువ్వే విజేతవు. పార్వతీదేవి ఆనందంతో గణేశుణ్ణి ఆశీర్వదించారు. నీకు ముందు వివాహం జరగాలి, నీకు సరిపోయే దేవతలు వస్తారు అని చెప్పారు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు వచ్చాడు. ఆయన అన్నారు, ప్రభూ, నాకిద్దరు కుమార్తెలు ఉన్నారు, సిద్ధి, బుద్ధి. సిద్ధి అంటే విజయానికి రూపం, బుద్ధి అంటే జ్ఞానానికి రూపం. ఇవే గణేశుడికి తగిన భార్యలు. శివపార్వతులు సంతోషంగా అంగీకరించారు. ఆ తర్వాత కైలాసంలో అద్భుతమైన వేడుకలు జరిగాయి. దేవతలందరూ విచ్చేశారు. విష్ణువు, లక్ష్మీదేవి, ఇంద్రుడు, సరస్వతీదేవి, అగ్ని, వాయు, యముడు అందరూ వచ్చారు.
కైలాసం మొత్తం మంగళవాద్యాలతో మారుమోగిపోయింది. గంధర్వులు పాటలు పాడారు. అప్సరసులు నృత్యం చేశారు. ఆ రోజున గణపతిదేవుడు సిద్ధిబుద్ధి దేవతలతో పవిత్రమైన వివాహం చేసుకున్నారు. వివాహం సమయంలో బ్రహ్మదేవుడు గణేశుణ్ణి ఆశీర్వదిస్తూ అన్నారు, నీతో జ్ఞానం, విజయం ఎల్లప్పుడూ ఉండాలి. ఎవరైతే నీ పూజ చేస్తారో వారికి లాభం, క్షేమం కలుగుతుంది. గణపతిదేవుడు ఇద్దరినీ ఆశీర్వదించి మంగళహారాలు మార్చుకున్నారు. విష్ణువాయనకు శంఖం, చక్రం అందించాడు. ఇంద్రుడు గజరాజును సమర్పించాడు. అందరూ విఘ్నేశ్వరా, విజయభవ అని నినదించారు. వివాహం అనంతరం గణపతి గృహం ఎల్లప్పుడూ ఆనందంతో నిండిపోయింది. సిద్ధిదేవి ఎంతో శాంత స్వభావం కలది. ఆమె గణేశుడికి ఎప్పుడూ ప్రేరణగా నిలిచేది. బుద్ధిదేవి జ్ఞానానికి ప్రతీక. ఆమె ఆయనకు సలహాదారిణి. ఇద్దరూ గణేశుడి పక్కన ఎప్పుడూ ఉండేవారు. ఇద్దరి ద్వారా ఆయనకిద్దరు కుమారులు పుట్టారు, క్షేముడు మరియు లాభుడు. అందుకే మనం ఎప్పుడూ శుభలాభం అని చెప్పుకుంటారో దాని వెనక గణేశుడి కుమారుల పేర్లు ఉన్నాయని తెలుసుకోవాలి. గణపతి పూజలో సిద్ధి బుద్ధి సమేతం గణపతి నమః అని చెప్పడం కూడా ఇక్కడ్నుంచే వచ్చింది. ఇది ఆయన కుటుంబం పట్ల మనం చూపే గౌరవం. గణేశుడి వివాహం మనకు ఒక గొప్ప సందేశాన్నిస్తుంది. జ్ఞానం అంటే బుద్ధి మరియు విజయం అంటే సిద్ధి ఎల్లప్పుడూ కలిసి ఉంటే మన జీవితంలో లాభం, క్షేమముంటుంది. అందుకే ప్రతి శుభకార్యం గణపతి పూజతోనే ప్రారంభమవుతుంది. అది ఆయన వివాహం వల్ల వచ్చిన శక్తి. ఇంకో ఆసక్తికరమైన విషయం, సిద్ధి బుద్ధి దేవతలు గణేశుడికి కేవలం భార్యలుగా కాకుండా ఆయన ఆత్మశక్తులుగా కూడా భావించబడతారు. అంటే మనం గణేశుణ్ణి పూజిస్తే మనలో జ్ఞానం, విజయం, లాభం, క్షేమం అన్నీ కలుస్తాయి. పురాణాల్లో చెప్పబడింది, గణపతి దేవుడు సిద్ధి బుద్ధి దేవతలతో ధ్యానంలో ఉంటే ప్రపంచం శాంతంగా నడుస్తుంది. అయితే ఎప్పుడు ఆయన వేరు ఉంటారో అప్పుడు లోకంలో గందరగోళం వస్తుంది. అందుకే అన్ని దేవతలు కూడా ముందు గణపతినే పూజిస్తారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అనే శ్లోకం కూడా ఆయన వివాహ మహిమను సూచిస్తుంది. ఇలా శ్రీ గణేశుడి వివాహం సిద్ధిబుద్ధి దేవతలతో దివ్యంగా, సర్వలోక మంగళకరంగా జరిగింది. ఇది కేవలం ఒక దేవతల పెళ్లి కాదు. ఇది జ్ఞానం, విజయం, సంపద, శాంతి కలిసిన ఒక దివ్యమైన సమ్మేళనం. జయ జయ గణపతి దేవ, సిద్ధి బుద్ధి సమేతం విఘ్నేశ్వరాయ నమః. మీకు ఒక ప్రశ్న, వినాయకుడికి ఎన్ని పేర్లు ఉన్నాయో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.